V1 న్యూస్కి స్వాగతం. వర్ని పెద్దగుట్ట బడాపహాడ్ పుణ్యక్షేత్రం భక్తులు దేశం నలుమూలల నుంచి వచ్చే పవిత్ర స్థలం. కానీ ఇప్పుడు పవిత్రత కన్నా దోపిడీ ఎక్కువగా కనిపిస్తోంది. కందుకూరు, కమిలి, మేక మొక్కుబడులపై భారీ వసూళ్లు. రసీదు 800, వసూళ్లు 2000 నుండి 5000 వరకు అన్నది భక్తుల ఆరోపణ. సీసీ కెమెరాలు పనిచేయకుండా ఉంచి గల్లాల్లో పడే డబ్బులు ఎవరికి జేబుల్లోకి పోతున్నాయి? ధర్మశాలలు జీర్ణదశ, పారిశుద్ధ్యం శూన్యం. వక్ఫ్ సిబ్బంది 21 మంది ఉండాలి, కానీ చేతిలో లెక్కే లేదు. దానం చేసిన మేకలు చనిపోయాయి అని చూపించి అమ్ముకుంటున్నారని భక్తుల ఆరోపణలు. వాహన మార్గం, రవాణా సౌకర్యం కావాలంటే కొంతమంది అడ్డు తగులుతున్నారని ప్రజల వేదన. కోట్ల రూపాయల ఆదాయం వెళుతున్న దారి తెలియకుండా అభివృద్ధి మాత్రం ఒక్క పావు కూడా లేకపోవడం ప్రజల ఆగ్రహానికి కారణం. భక్తుల డిమాండ్: వక్ఫ్ బోర్డు, జిల్లా కలెక్టర్, సబ్ కలెక్టర్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తక్షణం పెద్దగుట్ట దోపిడీపై విచారణ చేసి చర్యలు తీసుకోవాలి.
ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా వర్ని మండలం పెద్దగుట్ట దేశంలోనే అత్యంత కుల మతాలకు అతీతంగా జాతీయ సమైక్యతకు ప్రతీకగా నిలిచిన బడాపహాడ్ బాబా షాదుల్లా రహా దర్గా వద్ద దర్గాలో ఉన్నాం. ఇక్కడ మొక్కు కూడా తీసుకుంటున్నాం. ఈరోజు చాలా బాధాకరం ఏంటంటే, ఈ దర్గా చాలా పవిత్రమైంది, పుణ్యాత్మకమైంది. దీనికి మన రాష్ట్రం నుంచే కాకుండా భారతదేశంలోని అనేక రాష్ట్రాల నుంచి భక్తులు తండోపతండాలుగా వస్తారు. ప్రతి శుక్ర ఆదివారాల్లో ఇక్కడ జాతర ఉత్సవాలు ఉంటది. ప్రతి సంవత్సరం 3 రోజులుగా ఇక్కడ జాతర ఉత్సవాలు జరుగుతాయి. ఏదైతే ఈరోజు ఆదివారం, శుక్రవారం ఈరోజు జరిగితే, ఇక్కడ చూడండి, గల్లా బంద్ ఉన్నది. ఈ గల్లా బంద్ ఉన్నది. ఈ గల్లా బంద్ ఉన్నది. సీసీ కెమెరాలు పనిచేస్తలే. సీసీ కెమెరాలు పనిచేస్తలే. ఏదైతే గత సంవత్సరం వక్ఫ్ బోర్డు వాళ్ళు టెండర్ వేస్తారు, కోట్లలో ఉంటది. ఆ టెండర్ అయిపోయినాక, టెండర్ కాగానే 2 నెలలు గతంలో వక్ఫ్ బోర్డు వాళ్ళు చేసిరు. అది అయిపోయినాక మళ్ళీ టెండర్ పిలిచిరు. 5 కోట్ల చిల్లర వరకు టెండరు అయింది. రెండు వర్గాల వారు కోట్లు వేయడం వల్ల ఆ టెండరు కోట్ల ఉంది. గత 8-9 నెలల నుంచి వక్ఫ్ బోర్డు వారే ఈ పుణ్యక్షేత్రంలో మళ్ళా కొనసాగిస్తున్నారు. మరి ఇక్కడ ఉండాల్సింది వక్ఫ్ బోర్డు వారు సుమారు 20 మంది అనుకుంటా, కానీ ఇక్కడ ఎనిమిదిగురు, ఐదుగురు కూడా ఉండారనేది ప్రజలు చెప్తున్నారు. ఇక్కడ జాడు ఉండదు, అంటే ఊడ్చుడు ఉండదు, మోరీలు సాపు ఉండయి. ఇక్కడ లైటింగ్ చూస్తే అంధకారం ఉంది, లైటింగ్ ఉండదు. ఇవి ఎవలో అంటే చికెన్ కంపెనీకి చెందిన వాళ్ళు లైటింగ్ చేశారు, భక్తులు అక్కడ సెట్లు వేస్తున్నారు. మళ్ళీ కోట్ల ఆదాయం, లక్షల ఆదాయం వస్తుంటే ఈరోజు ఈ వక్ఫ్ బోర్డు వారు ఏం చేస్తున్నారు? ఈ గల్లాలు బంద్ ఉంచుతారు. ఒక్కొక్క కందలు సమర్పిస్తే 500 నుంచి 2000 వరకు వసూలు చేస్తారు. ఆ 2000 గల్లలు వేస్తారా? వెయ్యరు. పర్సనల్గా తీసుకుంటారు అనేది రూమార్సు. ఏదైనా ఉంటే వాళ్ళ మీదకి రావడం. సరే, ఇక్కడ భద్రత ఏది? దీని మీద జిల్లా కలెక్టర్ కానీ, సబ్ కలెక్టర్ కానీ దృష్టి పెట్టాలి. మరి ఎక్కడుంది? చాలా శిథిలావస్థలు ఉన్నాయి. కింద చూస్తే గుంతలు ఉన్నాయి, రాకపోకలు ఇట్లా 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 వస్తున్నది అనమాట. ఎక్కడ భక్తుల సౌకర్యార్థం? ఎక్కడ వాహనాల నిలువుదలకు దోపిడే. ఇప్పుడు గత 9 నెలల నుంచి వక్ఫ్ బోర్డు ఆఫ్ చేస్తున్నారు. టెండర్ లేదు, కాంట్రాక్టర్ లేరు. మరి ఎక్కడ చూసినా వస్తువులు అధిక రేట్లలో అమ్ముతున్నారు. మరి ఇది ఎక్కడ న్యాయం? దీని మీద వక్ఫ్ బోర్డు వాళ్ళు ఏం చేస్తున్నారు? కోట్ల రూపాయలు దుర్వినియోగం అవుతున్నాయి, కోట్ల రూపాయలు లూటం లూటి అవుతుంది. ఈ రోజు మేక ఏదైతే కమేలో మేక అక్కడ కటింగ్ చేస్తే సుమారు 800 చీటీ చింపాల్సి ఉండగా 800 బదులు సుమారు 2000 అక్కడ దౌర్జన్యం చేస్తున్నారని ప్రధాన ఆరోపణ. ఇక్కడ కందూరు సమర్పిస్తుంటే 2000 నుంచి 5000 వరకు అనేది ఆరోపణలు. ఇవన్నీ గిట్లున్నాయి. మళ్ళీ 2 నెలలు, 3 నెలలు, నెల రోజులకు ఇక్కడ గల్లా తీయాలి, తీస్తున్నారా? తీయట్లే. ఏం చేస్తున్నారు? సీసీ కెమెరా పర్యవేక్షణ లేదు, అంతా లూటం లూటి. దీని మీద ఏం చేస్తున్నారు? జిల్లా కలెక్టర్, సబ్ కలెక్టర్ పర్యవేక్షణ ఏది? వక్ఫ్ బోర్డు వాళ్ళు హైదరాబాద్లో ఉంటే ఎట్లా అనేది ప్రజలు ఏళ్ల నుంచి చూస్తున్నారు. ఇంత పవిత్రమైన ఈ పుణ్యక్షేత్రానికి అనేక మంది భక్తులు వస్తుంటే ఈరోజు లూటం లూటికి గురవుతున్నారు. ఈ రోజు దీని మీద జిల్లా కలెక్టర్ కానీ, ఇక్కడ ఉన్న పోచారం శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యే గారు కానీ దీని మీద దృష్టి పెట్టాలి. ఈ కాంగ్రెస్ పార్టీ హయాంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, ఇటు మంత్రులు సీతక్క కానీ, ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క కానీ దృష్టి పెట్టాలి. ఇంత మంచి పుణ్యక్షేత్రానికి వేల సంఖ్యలో వస్తారు. 3 రోజులు జరిగే ఈ రోజు ఈ ఉత్సవాలు కూడా చాలా ఘనంగా జరుగుతాయి. పైసలు వస్తాయి, ఆ పైసలు కూడా దుర్వినియోగం అవుతున్నాయి. ఎక్కడ కూడా ఈ రోజు 5 ధర్మశాలలు ఉన్నాయి, పైన ఒక ధర్మశాల ఉంది, ధర్మశాల సరిగా లేవు, దానికి లైటింగ్ లేదు, రేకులు పడిపోయినాయి, నీట్గా లేదు. మరి పేదోళ్ళు ఎక్కడ ఉంటారు? ఈ రోజు ఏది ఫారెస్ట్ వాళ్ళు కానివ్వండి, వక్ఫ్ బోర్డు వాళ్ళు కానివ్వండి, గ్రామ పంచాయతీ ఎలాంటి అనుమతులు లేకుండా విచ్చలవిడిగా ఎవరు పడితే వాళ్ళు రూములు కట్టారు. ఆ రూములకు 500 నుంచి 2000, 5000 వరకు అద్దె వసూలు చేస్తున్నారు. అవి ఎటు పోతున్నాయి? వక్ఫ్ బోర్డుకి వస్తుందా? మళ్ళీ ఇక్కడ ఉన్న వక్ఫ్ బోర్డు సిబ్బంది వాళ్ళ నుంచి కమిషన్ తీసుకుంటూ భక్తులకు నిలువు దోపిడీ చేస్తున్న వైనం ఈ రోజు నెలకొంటుంది. మరి ఈ రోజు దీని మీద దృష్టి పెట్టాల్సిన జిల్లా కలెక్టర్ ఎక్కడున్నారు? ఎమ్మెల్యే ఎక్కడున్నారు? ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి, మీ ఇలాకాలో ఇంత దోపిడీ, ఇంత అవినీతి, అక్రమాలు జరిగి దేశ వివిధ రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులు, కుల మతాలకు అతీతంగా వచ్చే భక్తులు దోపిడీ గురవుతుంటే మీరు సోయి లేకుండా ఉన్నారని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా దీని మీద దృష్టి పెట్టాలని ప్రజలు, భక్తులు కోరుతున్నారు.
हजार में बोली हुई थी, 20,000 नहीं देने की वजह से एक बकरा मर गया अंदर। और ये लोग अपनी मनमानी जैसा आया वैसा कर रहे हैं ये लोग। और ये बच्चे हैं, ये बच्चों में से दो एक बच्चा मर गया। ये बच्चे देखो, बता घुमा, गोल घुमाना रे, बयान लिया अपने। ये बच्चे हैं।
ऐसा एक वीडियो, ऐसा एक मेंढा है, खयूम साहब नीचे लेके चले गए, वीडियो है वो।
हाँ, और एक मेंढा था वक्फ बोर्ड का स्टाफ जो मस्जिद के इमाम साहब है, इन्हें एक मेंढा नीचे लेके गए।
काला मेंढा वीडियो है वो मेरे पास, काले मेंढे का।
हाँ, वो रख। हाँ, अब जैसा मनमानी आ रहा वैसा कर रहे हैं। और सलीम जो है इन्होंने सी अपने सद्दाम को बोल रहे, मेंढे बहुत महंगे जाते हैं भाई बकरे, अपन नीचे बेच लिए तो अब दो बकरे में मर गए। अरे वो बता दो, वो भी बकरा मर गया तो बता, बाहर बाहर निकाल के बता। हाँ, ये बता।
काम करो, चार पांच बकरे बनो, बकरा भी बनो।
ये ले। इधर।